Srinivas sir, founder of Snehitha Kalamkari. Sir, ఎన్ని ఇయర్స్ నుండి ఇది రన్ చేస్తున్నారు?
ఇది మేము 6 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసామండి. మొదట మేము చేనేత వృత్తి మీద చిన్నప్పటి నుంచి మేము చేనేత వృత్తిలో ఉన్నాము. తర్వాత కొత్తగా 6 సంవత్సరాల క్రితం మేము కలంకారీలో దిగాము. ఈ వృత్తి బాగానే ఉంది. వ్యాపారం కూడా అన్ని రాష్ట్రాలకి కూడా ఇది పూర్తిగా ఎగుమతి ఉంది. ఇది ప్యూర్ ఆర్గానిక్తో తయారు చేయబడతా ఉంది. దానివలన దీనికి మార్కెట్లో అనుకున్నంత రీతిగా వ్యాపారం బాగుంది.
ఒకటి ఏంటంటే ఇప్పుడు కొత్త జనరేషన్ వస్తుంది కదా, మాలాంటి కొత్త జనరేషన్ పిల్లలు వాళ్ళు ఏంటంటే కొత్త స్టైల్స్, ప్రింట్స్ అది ఇది అని ప్రింటింగ్ వైపు వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళకు మాలాంటి పిల్లలకు మీరు సజెస్ట్ చేయండి.
ఇది మార్కెట్లో దొరికేవన్నీ కూడా ప్యూర్ కెమికల్తో తయారు చేయబడి ఉంటుంది. ఆ కెమికల్ వల్ల స్కిన్ ఎలర్జీలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రజెంట్ ఇది ఏంటంటే ప్యూర్ ఆర్గానిక్తో తయారు చేయబడటం వల్ల మేము దీన్ని దానిమ్మ చెక్క, ఇండిగో బ్లూ ఇటువంటి ప్యూర్ ఆర్గానిక్తో తయారు చేయబడిన రంగులు మాత్రమే దీనిలో యూజ్ చేయటం వల్ల ఇది మార్కెట్లో పూర్తిగా సక్సెస్ అయ్యింది. ఇది 60 సంవత్సరాలుగా ఇది ఈ వృత్తి నడుస్తూ ఉంది. కాకపోతే మేము మొదటి నుంచి చేనేత వృత్తిలో ఉండటం వల్ల దీన్ని 6 సంవత్సరాల క్రితమే మేము దీనిలోకి రావడం జరిగింది.
గ్రోత్ ఎట్లా ఉంది సార్? అంటే ఇప్పుడు
ఇది గ్రోత్ బాగానే ఉంది. మేము బాంబే, కలకత్తా, చెన్నై ఈ మార్కెట్ మేము చేస్తూ ఉన్నాము.
అంటే హోల్సేల్ చేస్తున్నారు సార్, లేదంటే రీటైల్ చేస్తున్నారు?
మేము హోల్సేల్ ఎక్కువగా చేస్తాము, రిటైల్ చాలా తక్కువ చేస్తాము. ఈ ఆర్డర్ బేస్ మీద వర్కులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆర్డర్ బేస్ మీద మేము వర్కులు చేస్తూ ఉంటాము. ఇది గార్మెంట్స్ రంగం వాళ్ళు దీన్ని ఎక్కువగా ఇతర దేశాలకి ఎగుమతి చేస్తూ ఉంటారు.
Okay sir. Sir ఇప్పుడు ఆన్లైన్ ఆర్డర్స్, ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆన్లైన్ ఆర్డర్స్ ఎక్కువైనాయి. మీకు ఎలా ఉంది ఆన్లైన్ ఆర్డర్స్?
మాకు ఆన్లైన్ ఆర్డర్స్ బాగానే ఉన్నాయండి. దుప్పటాస్ చేస్తాము, చున్నీస్, అలాగే బెడ్షీట్స్ చేస్తాము, డ్రెస్ మెటీరియల్స్, బాటమ్ చున్నీస్ చేస్తాము. శారీస్లో కాటన్ శారీస్ చేస్తాము, సిల్క్ శారీస్ చేస్తాము, చందేరి చేస్తాము. అలాగే రన్నింగ్ క్లాత్ వచ్చేటప్పటికి 30s చేస్తాము, 40s, 60s. ఏ మార్కెట్కి ఏది రన్నింగ్ ఉంటే వాళ్ళకి అనుకూలంగా మేము ఆ క్లాత్ వాడుతూ ఉంటాము. మాకు ఇది క్లాత్ ఏంటంటే తిరుపూరు ఈ రోడ్ నుంచి వస్తూ ఉంటుంది. అలాగే భేవండి, ఇచ్చలగంజి నుంచి కూడా వస్తూ ఉంటుంది గ్రే క్లాత్. ఆ గ్రే క్లాత్ మేము పర్చేజ్ చేసి ఆ గ్రే క్లాత్ని మేము యూజ్ చేసి మేము ఇక్కడ ప్రింటింగ్ తయారు చేస్తూ ఉంటాము.
సార్, ఇప్పుడు కలంకారీలో చీరలు మామూలుగా ఎంక్వైరీస్ మాకు యూట్యూబ్లో చాలా వస్తున్నాయి. మీరు చీరలకి ఎట్లాగా అంటే మీన్ మార్కెటింగ్ ఎట్లాగా అంటే కొంతమంది ఆన్లైన్ ఆర్డర్కి చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు, వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తారు?
ఆన్లైన్ రంగం ఇది బాగానే ఉందండి. మేము ఏంటంటే హోల్సేల్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ వాళ్ళు కూడా మేము ఎక్కువగా కోఆపరేట్ చేస్తూ ఉంటాము. వాళ్ళకి బాగా సపోర్ట్గా చేస్తూ ఉంటాము. వాళ్ళ మార్కెటింగ్లో వాళ్ళు మార్జిన్ వాళ్ళు వేసుకుని వాళ్ళు మార్కెటింగ్ చేసుకుంటూ ఉంటారు. ఆన్లైన్ కూడా మేము యూట్యూబ్లో వాటిల్లో పెడతా ఉంటాము. వాళ్ళు వచ్చిన వాళ్ళకి మేము హోల్సేల్ ధరలకే మేము రిటైల్గా ఆన్లైన్లో సప్లై చేస్తూ ఉంటాము.
సార్, కలంకారీ రంగంలోకి మీరు ఎంటర్ అవ్వాలనుకుంటున్నారని మాకు తెలిసింది. అసలు మీకు మెయిన్ మోటో ఏంటండి?
మెయిన్ మోటివ్ ఏంటంటే ఇప్పుడు వ్యవసాయం వచ్చేపాటికి ఆ పంటలు చేతికి వచ్చే టైంకి వర్షాలు కురవటం, లేకపోతే సరిగా నీళ్ళు అందకపోవటం. మాకు ఏంటంటే ఈ కృష్ణా జిల్లా వచ్చేపాటికి ఎక్కువగా వ్యవసాయం ఆధారపడి ఉంటుందండి ఈ ప్రాంతం అంతా కూడా. ఈ వాతావరణం అనుకూలించకపోవటం వల్ల మొన్న వర్షాలు పడి వ్యవసాయాలు బాగా దెబ్బతిన్నాయి. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక ఇబ్బంది అనేది రైతులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ఈ కలంకారీ వృత్తిలోకి మేము రావటానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు మా పెద్దలను చూస్తున్నాం, ఈ శ్రీను గారు లాంటి వాళ్ళు. వీళ్ళు ఎంత శ్రమపడైనా సరే ఇది ఆర్గానిక్, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేని ప్రాజెక్ట్ కాబట్టి. అట్లాగే ఆయనతో పాటు ఇంకొక 40 మందికి ఇక్కడ ఉపాధి కల్పిస్తున్నాడు. అట్లా మాతో పాటు ఇంకొక 10 మందికి మేము ఉపాధి కల్పిస్తూ ఈ రంగాన్ని ముందుకు తీసుకెళ్దామనే ఉద్దేశం మీద మేము దీంట్లోకి రావడానికి.
అంటే కలంకారీలోకి మీకు తెలిసిన విషయాలు కొన్ని మాకు చెప్పండి. ఎందుకంటే కలంకారీ మీ గురించి మీరు రీసెర్చ్ చేస్తుంటారు కదా బిజినెస్ ఎంటర్ అయ్యే ముందు, మీకు తెలిసిన విషయాలు కొన్ని చెప్పండి.
మాకు తెలిసిన విషయాలంటే దీనివల్ల ఎవరికి ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు సార్.
అంటే కలర్స్
ఎందుకంటే ఇదంతా కూడా ప్యూర్గా ఆర్గానిక్. వర్క్ చేసే వాళ్ళకి కానివ్వండి, చేయించే వాళ్ళకి కానివ్వండి, ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అట్లాగే ఈ యొక్క వృత్తిని నమ్ముకుని ఎవరైతే ముందుకెళ్తున్నారో వాళ్ళంతా కూడా సక్సెస్ అయ్యారు. ఎందుకంటే ఈ హ్యాండ్ ప్రింట్ కష్టపడి చేసేది కాబట్టి ఎటువంటి మిషనరీ ఐటమ్స్ ఎటువంటివి కూడా దీంట్లో ఇంటర్ఫేర్ ఉండదు.
లేవు.
అంతా కూడా న్యాచురల్గా చేసేది కాబట్టి మేము దానికి ఎక్కువగా మొగ్గు చూపుతాం సార్. ఫ్యూచర్లో ఇంకా భవిష్యత్ తరాలకు కూడా దీన్ని మేము అందించాలని అనుకుంటున్నాం సార్. ప్రపంచవ్యాప్తంగా బాగా పేరు వచ్చింది. అలాగే బయట నుంచి చెన్నై, ముంబై, ఇంకా బయట దేశాల నుంచి కూడా ఎక్కువగా మార్కెటింగ్ అనేది బాగుంది సార్ దీనికి. అందుకనే హ్యాండ్ ప్రింట్ మేము కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి మాతో పాటు ఇంకొక కొంతమందికి మేము ఉపాధి కల్పిస్తూ ముందుకెళ్ళాలనే ఉద్దేశం మీద దీన్ని మేము చేస్తున్నాం సార్.